చూడండి, ఎమ్మెల్యే MLC, MLA ఎలక్షన్స్కి MLC ఎలక్షన్స్కి ఒక ప్రధానమైన తేడా ఉంది. అదేమిటంటే, ఉదాహరణకి ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఒక ఐదుగురు అభ్యర్థుల నుంచి ఉన్నారు అనుకుందాం కొంతసేపు మనం. ఈ ఐదుగురు అభ్యర్థులకి ఓటింగ్లో పాల్గొనేటువంటి ఓటర్లు ఓట్లు వేస్తారు. నేను కనుక ఐదుగురులో ఎవరో ఒకరు గెలవాలని కోరుకుంటే ఆ వాళ్ళకి నేను ఓటేస్తాను. అలాగే అందరూ ఓట్లు వేస్తారు. అందులో మెజారిటీ ఎవరికి వస్తే వాళ్ళు గెలిచినట్టుగా ప్రకటించబడతారు. ఇది మనకందరికీ తెలిసిన విషయమే. MLC ఎలక్షన్స్లో అలా ఉండదు. MLC ఎలక్షన్స్లో ఒక ఐదుగురు నుంచి అనుకుందాం ఇందాకలాగానే. ఆ ఐదుగురు వ్యక్తులలో నేను ఒక వ్యక్తికి ఆయన గెలవాలని కోరుకున్నాను అనుకోండి, ఒకటి నెంబర్ వేస్తా. ఒకవేళ కనుక ఆయన గెలిచే పరిస్థితి లేదు, నేను అనుకున్నాను కానీ మిగతా వాళ్ళంత ఎక్కువ ఓట్లు వేయలేదు, ఆయన గెలిచే పరిస్థితి లేదు అనుకున్నాను అనుకోండి, అప్పుడు నాకు ఇంకొక అవకాశం ఉంటుంది. నేను ఈయన కాకపోతే ఇంకెవరు, ఒక ఏ అనే వ్యక్తికి నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒకటైన సంఖ్య వేశా అంటే ఆయన గెలవాలని కోరుకుంటున్నా. ఆయన కాదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను బి గెలవాలనుకున్నాను అనుకోండి, బికి 2 వేస్తా. అంటే అర్థం ఏంటంటే, ఒకటో వ్యక్తి కనుక ఏ వ్యక్తి కనుక గెలవకపోతే నాకు ఇతను ఇష్టమని, కాబట్టి నేను 2 నెంబర్ వేశా. అలాగే నేను ఒకవేళ ఆ ఇద్దరు గెలిచే పరిస్థితి లేదు, సి గెలవాలనుకుంటున్నాను అనుకోండి, సికి 3 వేస్తా. వాళ్ళు ముగ్గురు గెలిచే అవకాశం లేదు, నేను డి గెలవాలనుకున్నాను అనుకోండి, డికి 4వ ఓటు వేస్తా. లేదు వీళ్ళు కూడా గెలిచే పరిస్థితి లేదనుకోండి, ఈకి నేను గెలవాలనుకుంటున్నాను అనుకోండి, 5వ ఓటు వేస్తా. అంటే నేను ఏం చేశాను, ఏకి 1, బికి 2, సికి 3, డికి 4, ఈకి 5 వేశా. అంటే అర్థం ఏంటంటే, నాకు ఎవరు గెలవాలని కోరుకున్నారంటే మొదటగా ఏ, కాకపోతే బి, కాకపోతే సి, కాకపోతే డి, కాకపోతే ఈ అనుకుంటున్నా అని అట్లా ఓట్లు వేశారు. అట్లాగే అనేక మంది ఓట్లు వేశారు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10,000 మంది వేశారనుకోండి, 10,000 మంది. ఈ 10,000 మంది ఓట్లు వేస్తే మొదటి ప్రాధాన్యత కింద కనీసం 5,001 ఓటు రావాలి ఎవరికైనా కానీ. 5,001 వస్తేనే గెలిచినట్టుగా ప్రకటించబడుతుంది. అంతేగాని ఎంఏ ఎలక్షన్స్ లాగా ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళు కాదు. ఇప్పుడు ఈ కేసు చూద్దాం. సో ఐదుగురు నుంచున్నారు, ABCDE, అట్లా ఒక 10,000 ఓట్లు వేశారు. వాళ్ళు గెలవాలి అంటే కనీసం 5,001 ఓటు రావాలి. ఇప్పుడు లెక్క పెట్టేశారు. లెక్క పెడితే నేను వేసిన ఓటర్లు అందరూ వేయరు కాబట్టి కొంతమంది ఏకి 2వ ఓటు, బికి 3వ ఓటు, అట్లా సికి 4వ ఓటు, అలాగే ఈకి మొదటి ఓటు అట్లా వేసి ఉంటారు. కాబట్టి మొదలు ఏం చేస్తారంటే అన్నింటినీ లెక్క వేస్తారు. ఈ 10,000 మంది ఓట్లు లెక్క వేస్తారు. ఈ లెక్క వేసినప్పుడు ఉదాహరణ చెప్తున్నాను, ఈ అనే వ్యక్తికి బాగా తక్కువ వచ్చాయనుకుందాం. అంటే అర్థం ఏంటి, ఈ అనే వ్యక్తి ఇక గెలవలేడు.
కాబట్టి ఈ అనే వ్యక్తి గెలవలేడు కాబట్టి ఈ అనే వ్యక్తి కనుక ఫస్ట్ ఓటు వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండో ఓటు ఎవరికి వేశారు, అతను కాకపోతే ఇంకెవరు అనేది చూస్తారు. అంటే అప్పుడు ఏం చేస్తారంటే ఈ అనే వ్యక్తి యొక్క ఓట్లు మళ్ళీ తీసుకొని అందులో రెండో ప్రిఫరెన్స్ ఎవరికి ఇచ్చారో చూస్తారు. రెండో ప్రిఫరెన్స్లో మళ్ళీ తిరిగి కొద్దిమంది ఏకి కొన్ని, బి కొన్ని, సి కొన్ని, డి కొన్ని ఇస్తారు. అప్పుడు వాటిని తీసి మళ్ళీ ఆ ఏకి ఎన్నైతే వచ్చినాయో దాన్ని కలుపుతారు మొదటి ఓటు. అలాగే 2, 3, 4 అంటే బీసీడీ కలుపుతారు, చూస్తారు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా 5001 దాటింది అనుకోండి, గెలిచినట్టు ప్రకటిస్తారు. ఒకవేళ లేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ చూస్తారు ఇంకెవరు తక్కువ వచ్చినాయో. ఉదాహరణకి ఈ వెళ్ళిపోయాడు కాబట్టి డికి తక్కువ వచ్చాయనుకుందాం, అతని మొదటి ఓటు కాకుండా. సో డికి వాళ్ళు కోరుకున్నారు గెలవాలని, అతనికి అవకాశం లేదు. అందులో డి దాంట్లో రెండో ఓటు ఎవరికి వేశారో చూస్తారు. రెండో ఓటు మళ్ళీ ఏకి ఎన్ని వచ్చినాయి, బికి ఎన్ని వచ్చినాయి, సికి ఎన్ని వచ్చినాయి చూస్తారు. సో ఏబీసీలకి ఈ రెండో ఓటుని ఇతను కాకపోతే అతను అన్నారు కాబట్టి ఒకటి కింద వేసుకొని లెక్కెడతారు. అప్పుడు ఏబీసీ మిగులుతారు. ఇప్పుడు ఏబీసీలో కనుక 5001 ఓట్లు వచ్చినాయి అనుకోండి, అతను గెలిచినట్టుగా ప్రకటిస్తారు. లేదు ఇంకా ఎవరికి 5001 రాలా, ఒకళ్ళకి 4000 చిల్లర వచ్చినాయి, ఇంకోళ్ళకి 4000 దానికన్నా తక్కువ వచ్చినాయి, ఇంకోళ్ళకి ఇంకెన్నో వచ్చినాయి చూస్తారు. అప్పుడు ఏం చేస్తారంటే ఈ ముగ్గురు ఎవరు తక్కువ వచ్చినా చూస్తారు. సే ఫర్ ఎగ్జాంపుల్ సికి తక్కువ వచ్చినాయి అనుకోండి, అప్పుడు సికి మొదటి ప్రాధాన్యత ఓట్లు తక్కువ మంది వేశారు, అందులో సి కాకపోతే ఇంకెవరు బాగుంటుందో అనేది అంటే రెండు కనపడుతుంటుంది కనుక రెండవ ప్రాధాన్యత ఓట్లు లెక్క పెడతారు. రెండవ ప్రాధాన్యత ఓట్లు చూసి ఆ రెండవ ప్రాధాన్యతలో ఏకి ఎన్ని ఉన్నాయి, బికి ఎన్ని ఉన్నాయి చూస్తారు. ఏకి మొదటి ప్రాధాన్యత తీసుకొని అతనికి వేస్తారు. అలాగే దీంట్లో ఉన్నటువంటి బికి ఎన్నైతే ఉన్నాయో అది కలుపుతారు. కాబట్టి ఇక సి కూడా వెళ్ళిపోతాడు, ఏబి మిగులుతాడు. ఏబీలో కనుక ఈ సమయంలో 5001 దాటింది అనుకోండి, ఎలక్టెడ్గా ప్రకటిస్తారు. లేదనుకోండి ఈ ఇద్దరులో ఎవరు తక్కువ వచ్చినాయో వాళ్ళని చూస్తారు. వాళ్ళని చూసి అప్పుడు ఆ తక్కువ వచ్చిన వాళ్ళ దాంట్లో రెండో ప్రాధాన్యత ఓట్లు ఈ ఏకి ఉన్నాయో చూస్తారు. చూసి వీటిని రెండో ప్రాధాన్యత, సే ఫర్ ఎగ్జాంపుల్ ఏబీలు ఉన్నారు, ఇందాక నేను చెప్పినట్లుగా నేనే ఒక ఓటుని నా ప్రాధాన్యత ఓటుని మొదటిగా వేసాను, ఏకి వేశాను, అతను కాకపోతే బి అని రెండు వేశాను నేను. సే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సమయంలో బి అనే వ్యక్తి కనుక ఏ కన్నా తక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు బి దాంట్లో అంటే అతను గెలిచే అవకాశం లేదు. బి దాంట్లో రెండో ఓటు చూస్తారు. రెండో ఓటు చూసి ఈ రెండో ఓటు వచ్చిన ఓట్లు ఒకటిగా తీసుకొని ఏ కలుపుతారు. దాదాపుగా అప్పటికి ఏకి 5001 దాటే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏ గెలిచినట్టుగా ప్రకటిస్తారు. ఇదన్నమాట విశేషం. కాబట్టి MLC ఎలక్షన్స్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా సగానికి పైన కనీసం ఒక ఓటన్నా రావాల్సిందే.
లేకపోతే ఇంకా ఇంకా ప్రక్రియ ఉంది. ఇంతవరకు అర్థం చేసుకుంటే చాలు, మీకు అర్థమవుతుంది. ఒకవేళ కాదనుకోండి, ఇంకొద్దిగా ఆలోచిస్తే అప్పుడు మళ్ళీ తిరిగి మూడవ ప్రాధాన్యత ఓట్లు లెక్క వేయాల్సి వస్తుంటుంది. అట్లా 5001 వచ్చేంత వరకు ఈ పని జరుగుతుంది. అప్పుడు ఈ 10,000 5001 అంటే 50% దాటింది కాబట్టి ఆ అభ్యర్థి గెలిచినట్లుగా ప్రకటిస్తారు.